తుందిలుడు పుష్కరుడిగా ఎలా మారాడు? అసలు పుష్కరం అంటే ఏమిటి? ఈ సంవత్సరం సరస్వతీ నది పుష్కరాలు. మరి సరస్వతీ నది విలుప్తమైపోయింది కదా, మరి ఇప్పుడు సరస్వతీ నది పుష్కరాలు ఎక్కడ జరగబోతున్నాయి? హాయ్ అండి, welcome to Yatra Visheshalu. భారత కాలమానం ప్రకారం పుష్కరం అంటే 12 సంవత్సరాలు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి భారతదేశంలో 12 ముఖ్యమైన నదులకు పుష్కరాలు వస్తాయి. అయితే ఈ సంవత్సరం సరస్వతీ నదికి పుష్కరాలు వస్తున్నాయండి. ఈ సంవత్సరం మే నెల 14వ తేదీ వైశాఖ శుద్ధ విద్య బుధవారము రాత్రి 10:35 దేవగురు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. అయితే ఈ ప్రవేశ సమయము రాత్రి కావడం మూలాన మరుసటి రోజు ఉదయము అంటే మే నెల 15వ తేదీ తెల్లవారుజాము సూర్యోదయానికి పూర్వం నుండే పుష్కరాలు ఆరంభమవుతాయి. అంటే ఇప్పుడు సరస్వతీ నది పుష్కరాలు మే 15వ తేదీ నుంచి మే 26 వరకు జరుగుతాయి. మరి సరస్వతీ నది విలుప్తమైపోయింది కదా, అయితే సరస్వతీ నది పుష్కరాలు ఎక్కడ జరుగుతాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా అసలు పుష్కరాలు అంటే ఏంటి, తుందిలుడు పుష్కరుడిగా ఎలా మారాడు అనే విషయాలు తెలుసుకుందాము. భారత కాలమానం ప్రకారం పుష్కరం అంటే 12 సంవత్సరాలు. ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి భారతదేశంలోని 12 ముఖ్యమైన నదులకు పుష్కరాలు వస్తాయండి. పుష్కర సమయంలో ఆయా నదుల్లో స్నానం ఆచరించడం వల్ల అత్యంత పుణ్యం లభిస్తుందని హిందువులు భావిస్తారు. గురుగ్రహమైనటువంటి బృహస్పతి 12 రాసుల్లోనూ ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరం ఉంటాడు. అలా 12 రాసులకు 12 సంవత్సరాలు పూర్తయితే ఒక పుష్కర సమయము అంటారు. పూర్వము తుందిలుడు అనే ఒక ధర్మాత్ముడు ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ ఈశ్వరుని గురించి తపస్సు చేస్తాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు తుందిలుడు, ఓ దేవా, జీవులు పాపాలు చేసి నదుల్లో స్నానం చేయటం మూలాన నదులు వాటి పవిత్రతను కోల్పోతున్నాయి. దీనికి పరిష్కార మార్గం చూపించమని కోరగా అందుకు పరమేశ్వరుడు తన అష్టమూర్తుల్లో ఒకటైన జలమూర్తిలో తుందిలుడికి స్థానాన్ని కల్పిస్తాడు. అప్పుడు తుందిలుడు 3.5 కోట్ల పుణ్యనదులకు అధిపతిగా శాశ్వత స్థానాన్ని సంపాదించి పుష్కరునిగా పేరు దక్కించుకుంటాడు. బ్రహ్మదేవుడికి సృష్టి చేయవలసిన అవసరం ఏర్పడినప్పుడు జలముతో అవసరం ఏర్పడి జలము కోసం ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఈశ్వరుడిని ప్రసన్నం చేసుకుని జల సామ్రాజ్యానికి అధిపతి అయిన పుష్కరుడిని తనకివ్వమని కోరుతాడు. ఈశ్వరుడు అందుకు అంగీకారము తెలుపుగా పుష్కరుడు బ్రహ్మదేవుని కమండలంలోనికి ప్రవేశిస్తాడు. బ్రహ్మదేవుడి కార్యం పూర్తయిన తర్వాత ప్రాణులను బ్రతికించే ధర్మము నెరవేర్చడం కోసము ప్రాణులకు జీవాధారమైన జలము కావాలని బృహస్పతి బ్రహ్మదేవుడిని ప్రార్థిస్తాడు.
బృహస్పతి కోరికను బ్రహ్మదేవుడు మన్నిస్తాడు. కానీ పుష్కరుడు బ్రహ్మదేవుడిని వదిలి వెళ్ళనని చెబుతాడు. అప్పుడు బృహస్పతి, బ్రహ్మదేవుడు, పుష్కరుడు కలిసి ఒక ఒప్పందం కుదుర్చుకుంటారు. ఆ ఒప్పందం ప్రకారం గ్రహ రూపంలో ఉన్న బృహస్పతి మేషరాశి మొదలు మీనరాశి వరకు 12 రాశుల్లో ప్రవేశించినప్పుడు మొదటి 12 రోజులు, చివరి 12 రోజులు, మిగిలిన కాలం సంవత్సరం పొడుగునా మధ్యాహ్నం 2 సమయాల్లో పుష్కరుడు బృహస్పతితో ఉండాలని నిర్ణయించారు. ఆ సమయంలో సార్ధత్రికోటి దేవతా సమేతంగా బృహస్పతి ఉన్న నదికి పుష్కరాలు వస్తాయి. కనుక ఈ పుష్కర సమయంలో నదీ స్నానము అత్యంత పుణ్యప్రదమైనదిగా పురాణాలు చెబుతున్నాయి. దేవగురువు అయినటువంటి బృహస్పతి మేషరాశిలో ప్రవేశించినప్పుడు గంగా నదికి, వృషభ రాశిలో ప్రవేశించినప్పుడు రేవా నది అంటే నర్మదికి, మిథునంలో సరస్వతికి, సింహంలో గోదావరికి, తులాలో కావేరికి, వృశ్చికలో భీమా నది అంటే తామ్రపర్ణి, మకరంలో తుంగభద్రకి, కుంభంలో సింధు నదికి, మీనంలో ప్రాణహితకి, కన్యాలో కృష్ణా నదికి, కర్కాటకలో యమునా నదికి, ధనురాశిలో పుష్కర వాహినికి పుష్కరాలు వస్తాయి. ప్రాణికోటి సమస్త మనుగడికి ఆధారము జలము. జలము పుట్టిన తర్వాతే జీవకోటి ఉద్భవించింది. జలాధారాలతోనే నాగరికత ఆవిర్భవించింది. అలాంటి జలాన్ని దేవతా రూపాన్నిచ్చి తల్లిగా ఆరాధించడము హిందూ సాంప్రదాయము. అలాగే నదీ స్నానాలు, కోనేటి స్నానాలు, సముద్ర స్నానాలు, మంగళ స్నానాలు అని హిందూ సాంప్రదాయం నీటితో ముడిపడి ఉంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనము కూడా నీటితో ముడిపడి ఉంది. శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు, పితృకర్మలు జలంతో ముడిపడినవే. నదీ తీరంలో పితృకర్మలు ఆచరించడం మోక్షదాయమని పెద్దలు చెబుతారు. పితరులను ఉద్ధరించడానికి భాగీరథుడు గంగా నదిని భూమికి తీసుకొచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. నదీ స్నానాల్లో పుష్కర స్నానము అత్యంత పుణ్యప్రదమని హిందువులు విశ్వసిస్తారు. తైత్తరీయ ఉపనిషత్తులో బ్రహ్మ నుండి ఆకాశము, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి జలము, జలము నుండి భూమి, భూమి నుండి ఔషధాలు, ఔషధాల నుంచి అన్నము, అన్నం నుంచి జీవుడు పుట్టాయని చెప్తారు. ఇలా జీవరాశులకు ప్రధానమైన జలము, స్నానము ప్రాముఖ్యతను గుర్తు చేసేవే పుష్కరాలు. నదీ స్నానాల్లో పుష్కర స్నానం అత్యంత పుణ్యప్రదమని హిందువుల విశ్వాసము. సరస్వతీ నది భూమి మీద 7 పేర్లతో ఉద్భవించిందని చెబుతారు. ఒకసారి పుష్కర తీరంలో బ్రహ్మ యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞ ప్రభావంలో ఏ పదార్థమును తలుచుకుంటే అవి అన్నీ ప్రత్యక్షమయ్యేవట. దాంతో యజ్ఞం సుసంపన్నమైనట్టు భావించారు. కానీ అక్కడ పరమ పవిత్రమైన సరస్వతీ నదీ జలాలు లేవు కాబట్టి యాగం పరిపూర్ణం కాలేదన్నారట. అప్పుడు బ్రహ్మదేవుడు కోరిక మేరకు అక్కడ ఆవిర్భవించిన సరస్వతీ నది సుప్రభగా పిలువబడింది. ఆ తర్వాత నైమిషారణ్యంలో మునుల కోరిక మేరకు కాంచనాక్షిగాను, గయలో విశాలగాను, కోసల ప్రాంతంలో మనోరమగాను, కురుక్షేత్రంలో సురేణువుగాను, హరిద్వార్లో సరస్వతి, కురుక్షేత్రంలో ఓసువతి, హిమవత్ పర్వతంలో విమలోదక అనే సప్తనామాలతో ఆవిర్భవించింది సరస్వతి నది. అయితే ఎప్పుడో వేల ఏళ్ల క్రితమే, అంటే ద్వాపర యుగంలో మహాభారత కాలం నాటికి సరస్వతి నది అంతర్హితం అవ్వడం మొదలైందని తెలుస్తుంది. ఈ నది వేదకాలం నాటిది. 7 పుణ్యనదుల్లో ఒకటిగా, ఉత్తమమైనదిగా ఋగ్వేదంలో వర్ణించారు. నదులకు తల్లిగా, దేవతగా, ఉత్తమ నదిగా సరస్వతీదేవిని వర్ణించింది ఋగ్వేదము. సరస్వతీ నదిని సింధుమాత అని కూడా పిలుస్తారు. అంటే నదులకు తల్లి అని. కనిపించకుండా ప్రవహిస్తుంది కాబట్టి అంతర్వాహిని అని, సరస్వతీమాతే నదిగా ప్రవహించిందని, నదీ దేవత అని వేదాల్లోనూ పురాణాల్లోనూ వర్ణింపబడింది. అయితే ఈ సంవత్సరం అంటే 2025 మే 14వ తేదీ నుంచి 26వ తేదీ వరకు సరస్వతీ నది పుష్కరాలు జరగనున్నాయండి. అత్యంత పుణ్యప్రదమైన చార్ధామ్ యాత్రల్లో ఒకటైన బద్రీనాథ్ క్షేత్రానికి సమీపంలో గల మానా అనే విలేజ్ దగ్గర సరస్వతీ నది కనపడే చోట జరుగుతాయండి. 2013లో అయితే సరస్వతీ నది పుష్కరాలు ఇక్కడే జరిగాయండి. అయితే మన తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో కూడా జరుగుతాయని విస్తృతంగా ఏర్పాట్లు మొదలయ్యాయండి. జయశంకర్ భూపాలపల్లి, కాళేశ్వరంలో కూడా జరుగుతున్నాయి. ఇంకా ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలోనూ, అలాగే గుజరాత్లో కూడా సరస్వతీ నది పుష్కరాలు జరుగుతాయండి. మీరు ఎక్కడికి వీలైతే అక్కడికి వెళ్ళి సంతోషంగా పుష్కర స్నానం చేసి రావాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.